హలో ఎవ్రీవన్, మేమైతే మాకు వీకెండ్, అందరికీ వీకెండ్ వస్తే పండగ కదా, మాకు వెన్స్డే వస్తే పండగ అన్నమాట. ఎందుకంటే కేఎఫ్సీ ఆఫర్స్ ఉంటాయి కాబట్టి. ఇంకా కేఎఫ్సీ కోసం నేనైతే గోపాలన్ మాల్కి అయితే వచ్చేసాను. నడుచుకుంటూ వచ్చాను. సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంది మా హాస్టల్ నుంచి ఇక్కడికైతే. చూడండి, లోపలికి వెళ్తున్నాను.
నేనైతే ఇప్పుడు కేఎఫ్సి తీసుకునేదానికైతే వెళ్తున్నాను ఈ మాల్లోకి. కేఎఫ్సి తీసుకెళ్ళి మా తమ్ముడు మేమైతే తింటామన్నమాట. ఇది గోపాలన్ మాల్ అంటారు మాల్ ఇక్కడ బెంగళూరులో. ఇదంతా ఇట్లా ఉంటుంది బయట వ్యూ అంతా. ఇంకా లోపలికి వెళ్ళేసి కేఎఫ్సి అయితే తీసుకుందామని వెళ్తున్నాను నేను. లోకి అయితే వచ్చేసాను, కేఎఫ్సి తీసుకొని వెళ్ళిపోతాను. ఇది బెంగళూరులో టిన్ ఫ్యాక్టరీ అనే ఏరియాలో ఉంది గోపాలన్ మాల్ అని. అసలు చాలా పెద్దది. నా లైఫ్లో నేను ఇంత పెద్ద మాల్ చూసుండను. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. లోపలికైతే నేను కేఎఫ్సి కోసం మాత్రమే వెళ్ళాను. లోపలికి వెళ్ళినప్పుడు మాత్రం నేనైతే వీడియో ఫుల్ వీడియో అయితే చేసి చూపిస్తాను, మా ఫ్రెండ్స్ మా తమ్ముడు వాళ్ళతో వెళ్ళినప్పుడు. ఇంకా నేను ఇట్లా బయటకు వచ్చేసాను కేఎఫ్సి తీసుకొని.
మా తమ్ముడు నేను కేఎఫ్సీ తీసుకెళ్ళి ఎక్కడ తిన్నామో నెక్స్ట్ వీడియోలో చూడండి.